అందరికీ నమస్కారం. Welcome to news local. చిరు వ్యాపారాల ఆర్థిక స్వావలంబనకు కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన స్వనిధి సంకల్ప అభియాన్ పథకాన్ని మండపేట కెనరా బ్యాంక్ నందు బుధవారం ప్రారంభించారు. ఈ సందర్భంగా బ్యాంక్ మేనేజర్ మాట్లాడుతూ తమ బ్యాంకు వ్యవస్థాపక దినోత్సవం సందర్భంగా ఈ కార్యక్రమాన్ని తమ బ్యాంకు ద్వారా ప్రారంభించడం చాలా ఆనందంగా ఉందన్నారు. ఈ పథకంలో 15,000, 25,000, 50,000 మొత్తాల్లో 3 అంచెలుగా చిరు వ్యాపారాల అభివృద్ధికి రుణాలు స్వల్ప వడ్డీతో మంజూరు చేయడం జరుగుతుందన్నారు. ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవాలని కోరారు. అదేవిధంగా మెప్మా మేనేజర్ సుజాత మాట్లాడుతూ డ్వాక్రా సంఘాలతో సంబంధం లేకుండా స్త్రీ పురుషులు ఎవరైనా ఈ పథకాన్ని అర్హులని, అంతేకాకుండా 25 లక్షల వరకు ముద్రా లోన్ సౌకర్యం కూడా బ్యాంకు వారు అందిస్తున్నారని అన్నారు. దీనికోసం ప్రభుత్వం ఏదైనా ఒక యూనిట్ నిర్వహిస్తూ ఉండాలని, దాని అభివృద్ధి కోసం పడతాయని అన్నారు.
అండి, ఈరోజు మా ఫౌండర్స్ డే. మా ఫౌండర్ పుట్టి ఈసారి ఈ సంవత్సరానికి 175 సంవత్సరాలు అవుతుంది. ఆయన స్థాపించి చాలా 100 సంవత్సరాల పైన అయిపోయింది మా బ్యాంక్ స్థాపించి. మాది వన్ ఆఫ్ the top 5లో public sector bank. మేము ఇక్కడ ప్రజల గురించి, ఇక్కడ ఉన్న వీధి ఏంటంటే మేడం వాళ్ళు వీధి విక్రయదారుల గురించి, స్ట్రీట్ వెండర్స్ గురించి సెంట్రల్ గవర్నమెంట్ ఆదేశానుసారం ప్రస్తుత స్టేట్ గవర్నమెంట్ కూడా మనకి దీనివల్ల మనకు ఒక 15,000, 25,000, ఒక 50,000 చెప్పిన 3 విడతలుగా లోన్ ఇస్తున్నాము. దానికి నామమాత్రపు ఇంట్రెస్ట్ తో మనం ఇస్తున్నాము. ఇదే కాకుండా మామూలు మహిళలకి అంటే వ్యాపారవేత్తలకు కూడాను అతి తక్కువ వడ్డీ మీద కూడా మనం LOANS ఇస్తున్నాము. వాళ్ళు సిబిల్ బాగుండాలి, అందరూ రీపేమెంట్ కెపాసిటీ బాగుంటే, అంటే ఇంతకు ముందు బాగా కడితే ఇప్పుడు ఇవ్వడానికి చాలా సులభంగా ఉంటుంది అని చేస్తున్నాం. ప్రతి ఒక్కరు దీన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరుతున్నాం. Thank you.
అందరికీ నమస్కారం అండి. నా పేరు సుజాత. నేను మెప్మా సిఎంఎం సిటీ మిషన్ మేనేజర్ అండి. మరి పిఎం స్వానిధి అంటే ప్రధానమంత్రి స్ట్రీట్ వెండర్ ఆత్మ నిర్భర్ నిధి అండి ఈ పథకం పేరు. మరి ఇది కోవిడ్ తర్వాత కోవిడ్ లో చాలా ఇబ్బందులు ఉండడంతో చిన్న చిరు వ్యాపారులకి, అలాగే వీధి విక్రయదారులకి, అలాగే స్ట్రీట్ వెండర్స్ కి అందరికీ కూడా ఈ లోన్లు ఇవ్వాలని చెప్పేసి ప్రభుత్వం వారు నిర్ణయించడం జరిగింది. ఆ క్రమంలో ఇప్పుడు మనకి ఏంటంటే 2.0 పథకంలో భాగంగా ఇప్పుడైతే పిఎం స్వానిధి పథకంలో ఫస్ట్ సారి 15,000 రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. తర్వాత సెకండ్ సారి రెండోసారి 25,000 ఇవ్వడం జరుగుతుందండి. మూడోసారి వచ్చేటప్పటికి 50,000 ఇవ్వడం జరుగుతుంది. మరి 3 సార్లు కూడా కరెక్ట్ గా చెల్లించిన వారికి ముద్రా లోన్ లో తీసుకుని ముద్రా లోన్ లో 50,000 నుంచి 20 లక్షల రూపాయల వరకు కూడా యూనిట్ వారికి బ్యాంక్ వారు మంజూరు చేయడం జరుగుతుందండి. మరి ఈ అవకాశాన్ని అందరూ కూడా వినియోగించుకోవాలి. డ్వాక్రాలో ఉన్న వాళ్ళనే కాదు, లేని వాళ్ళైనా సరే, చిరు వ్యాపారస్తులు ఎవరైనా సరే, స్త్రీ గాని పురుషులు గాని ఎవరైనా సరే ఈ పథకానికి దరఖాస్తు చేసుకోవచ్చు. వారు మండపేట పట్టణ నివాసులై ఉండాలి, 60 సంవత్సరాల లోపు ఉండాలి, లోకల్ గా నివాసం ఉండాలి, అలాగే ఏదో ఒక పని చేసుకుంటూ ఉండాలి, వ్యాపారం ఏదో ఒకటి. అది ఎవరైనా సరే దరఖాస్తు చేసుకోవచ్చు. మరి దీనికి ఎవరికైనా ఆసక్తి ఉంటే తీసుకోవాలని అనుకుంటే కనుక మెప్మా వారిని సంప్రదించవలసిందిగా కోరుచున్నామండి.